హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను గుమ్మడికాయ కూర బెల్లం మసాలా పౌడర్ వేసి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. స్టాండు టీ స్టాండ్ వీడియోస్ తీసే స్టాండ్ ఇంటి దగ్గర మర్చిపోయానండి, అందుకని చేతితోటి తీస్తున్నాను, అందుకని కొంచెం షేక్ అవుతుంది. అలాగే చిన్న గుమ్మడికాయ కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. అలాగే పెద్దవి రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టానండి. అలాగే ఇవన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పోపు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక స్పూన్ శనగపప్పు, స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కచ్చాబచ్చగా దంచి పెట్టానండి. చిన్న నిమ్మకాయ అంత బెల్లం, ఒక్క half teaspoon garam masala powder అండి. అలాగే కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులన్నీ కూడా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మాడకూడదండి, గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇప్పుడు మనం బాగా గోల్డ్ కలర్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. రెండు స్పూన్లు పడుతుంది. వేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మొత్తం అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు మనం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట అండి. ఒక్క రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం కూడా మంచిగా వేసుకోవాలి, వేసుకుంటేనే కర్రీకి బాగుంటుంది అనమాట. స్వీట్ కూడా వేస్తున్నాం కదండి, తీపి వేస్తున్నాం కదా బెల్లం. ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఒకసారి ముక్కలకంతా అంటేలాగా పట్టించుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం ముక్కలకు తగినట్టుగా వాటర్ వేసుకోవాలి ఉడికేలాగా. చూసారు కదా, నేను ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసానండి. వేసి ఒకసారి అంతా కలిపేసుకుంటున్నాను. ముక్కలన్నీ ములిగేలా పోసుకోవాలి వాటరు. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి దగ్గరకు ఉడికించుకుందామండి. ఇలా దగ్గరకు ఉడికాక ఒకసారి మూత తీసుకుని చూసుకోవాలి, మధ్యలో కలుపుతూ చూడండి ముక్కలు ఉడికింది లేనిది చెక్ చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, నీరంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నైఫ్తో కట్ చేసి చూస్తున్నాను చూడండి. ఇదిగోండి, ముక్క బాగా ఉడికిపోయింది. మనం నైఫ్తో ఇలా అనగానే ఇప్పుడు బెల్లం మసాలా పౌడర్ వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని బాగా దగ్గరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి దగ్గరకు ఉడికినిద్దామండి. దగ్గరకు ఉడికాక ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడే ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. స్టవ్ ఆపేసి చూసారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా గుమ్మడికాయ కూర ప్రిపేర్ అయిపోయిందండి. బెల్లం మసాలా వేసి చేసిన గుమ్మడికాయ కూర ఇది చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేయండి, డిఫరెంట్ టేస్ట్తో చాలా రుచిగా అయితే మట్టుకు మాత్రం ఉంటుందండి. అలాగే నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ మీ, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొందరికి రీచ్ అవుతుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తానండి. రకరకాల వెరైటీస్ అయితే మాత్రం చేసి చూపిస్తాను. అలాగే నాకు ఈ స్టాండ్ లేని మూలని, అంత చేతితో తీయడం మూలని కొంచెం బాగా రాపో రావట్లేదండి వీడియో. చేతితో తీయడం వల్ల నేను ఇంటి దగ్గర మర్చిపోయాను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ప్లీజ్ ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.